చూచు మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
సరే, అందరం కలిసి ప్రయత్నిద్దాం.
మేము స్కూలుకి వెళ్తున్నాం. స్కూలే స్కూల్, స్కూలే స్కూల్. మేము అక్కడ నేర్చుకుంటాం, ఆడుకుంటాం, రోజంతా సంతోషంగా ఉంటాం.
చీకా, అక్కడ ఒంటరిగా కూర్చుని నువ్వేం చేస్తున్నావు? మా దగ్గరికి రా, మేమిక్కడ రైమ్స్ పాడుతూ సంతోషంగా ఉన్నాం.
ఓ, స్కూలుకు వెళ్ళేలోగా ఈ ఎగ్జైటింగ్ బుక్ ని చదివి ముగిద్దాం అనుకుంటున్నాను. ఇంకా కొన్ని పేజీలు మాత్రమే ఉన్నాయి.
ఇది నీ కెప్టెన్ జీడీ బుక్స్ లో ఒకటా చీకా?
అవును, సరిగా చెప్పావు. నాకు నచ్చిన సూపర్ హీరో. ఇప్పుడు కెప్టెన్ జీడీని ఆ ఈవిల్ రోబోస్ అటాక్ చేస్తున్నాయి. చివరికి ఏం జరగబోతుందో నాకు తెలుసుకోవడానికి ఎగ్జైటింగ్ గా ఉంది.
సరే అయితే నువ్వు నీ పుస్తకాన్ని చదువుకో.
రండి రండి, మనం ఒక పాటని పాడదాం. రండి రండి, అందరం కలిసి పాడదాం.
కమోన్ చీకా, స్కూల్ వచ్చేసింది.
ఆ వస్తున్నాను. ఇంకా కొన్ని పేజీలు మాత్రమే ఉన్నాయి. మీరందరూ ముందు వెళ్ళండి.
క్లాస్కి ఆలస్యంగా రాకు. మిస్ డోరతి చెప్పారు మనం ఎప్పుడు సమయానికి అక్కడ ఉండాలని, గుర్తుంది కదా? ఆమెకి మనం ఆలస్యంగా వెళ్ళడం ఇష్టం ఉండదు.
ఆ నాకు తెలుసు తెలుసు, నేను త్వరగా వచ్చేస్తాను. Come on come on captain C D, me super power ని యూజ్ చేసుకోండి. యా, అంతే, ముగిసింది. కెప్టెన్ సిడి అందరినీ కాపాడారు. ఆ నేను ఒక్కడినే ఉన్నానా? ఎవరు కనిపించట్లేదు. ఏంటిది, బయట కూడా ఎవరు లేరు. అందరూ క్లాస్ రూమ్ లోకి వెళ్ళిపోయారనుకుంటా. నేను ఆలస్యమయ్యాను.
Good morning Miss Dorothy.
Hi Chika, నువ్వు ఏమైపోయావా అని ఆలోచిస్తున్నాను. అందరూ తొందరగా వచ్చేశారు, నీకెందుకు ఆలస్యమైంది? ఏమైంది చీకా?
Oh Miss Dorothy, ఒక విషయం జరిగింది. భయంకరంగా ఒక విషయం జరిగింది.
నీకేం కాలేదుగా చీకా? చెప్పు, ఏమైందో చెప్పు.
అవును, నేను బాగానే ఉన్నాను మిస్ డోరతి, కానీ ఇంకొ ఇంకొక పిల్లడు తనకి అంతగా బాలేదు.
ఎవరా పిల్లాడు?
మిస్ డోరతి, నేను క్లాస్ రూమ్కి వచ్చేటప్పుడు ఆ పిల్లాడిని చూశాను. తను ఉయ్యాల నుంచి కింద పడ్డాడు.
భగవంతుడా, తనకి గాయమైందా?
అవును, గాయమైంది. ఇక్కడ ఇంకా ఇక్కడ తనకి రక్తం కూడా వచ్చింది.
అరెరే, ఇప్పుడు తనకి పర్వాలేదా?
అవును మిస్ డోరతి, తనకిప్పుడు పర్వాలేదు. నేను తనకు సాయం చేశాను. అలాగే నర్స్ దగ్గరికి తీసుకెళ్లాను. తను గాయాన్ని క్లీన్ చేసి బ్యాండేజెస్ కూడా వేసింది. మిస్ డోరతి, తను నిజంగా చాలా భయపడ్డాడు. నర్స్ బ్యాండేజ్ కట్టేటప్పుడు చాలా ఏడ్చాడు కూడా. నా చేయి పట్టుకొని వెళ్ళనివ్వలేదు మిస్ డోరతి. ఆ పిల్లడు నా చేతిని చాలా గట్టిగా పట్టుకున్నాడు. ఈ విధంగా నేను తనని వదిలి రాలేకపోయాను మిస్ డోరతి. తను నార్మల్ కండిషన్కి వచ్చేదాకా నేను అక్కడే ఉన్నాను. అందుకే నేను క్లాస్కి ఆలస్యంగా వచ్చాను మిస్ డోరతి. నన్ను క్షమించండి.
ఓ చీకా, ఆలస్యంగా వచ్చినందుకు క్షమాపణ అడగాల్సిన అవసరం లేదు. నువ్వు చేసింది మంచి పనే. నువ్వొక హీరోవి. నిన్ను తలుచుకుంటే నాకు గర్వంగా ఉంది.
మాకు కూడా గర్వంగా ఉంది చీకా.
మన చీకా ఈ రోజు చేసిన మంచి పనికి మనమందరం కలిసి తన కోసం చప్పట్లు కొడదాం. అభినందనలు చీకా. ఇప్పుడు మనం ఈరోజు పాఠంలోకి వెళదాం. వెళ్ళండి పిల్లలు, బయటికి వెళ్ళి ఆడుకోండి, ఇంకా మీ స్నాక్స్ ని తినండి.
Thank you Miss Dorothy.
ఈరోజు చీకాని తలుచుకుంటే నాకు గర్వంగా ఉంది మిస్టర్ హార్లో.
చెప్పండి మిస్ డోరతి, తను ఏం చేశాడు?
తను ఊయల ఊగుతున్న చిన్న పిల్లాడికి దెబ్బ తగలడం చూశాడంట. చీకాకి క్లాస్కి లేటవుతుందన్న విషయం తెలుసు. అయినా కూడా తను ఆ పిల్లాడికి సహాయం చేశాడు.
తను చాలా దయగలవాడు, గౌరవపదమైన పని చేశాడు. భలే!
అంతేకాదు, ఆ తర్వాత చీకా నర్స్ దగ్గరికి కూడా తీసుకువెళ్ళాడు. ఆ పిల్లాడు బ్యాండేజ్ వేస్తున్నప్పుడు చాలా భయపడి ఏడవడం మొదలుపెట్టాడంట. తర్వాత చీకా ఏం చేశాడో చెప్తే మీరు అస్సలు నమ్మరు. వాడు సాధారణ స్థితికి వచ్చేంతవరకు ఆ పిల్లాడిని వదిలి రాకుండా అక్కడే ఉన్నాడు.
అది చాలా అద్భుతం. ఇదే ఇంకొకరయ్యుంటే క్లాస్కి లేట్ అవుతుందని భయపడి ఆ పిల్లాన్ని అలా వదిలేసేవారు. కానీ మన చికా అలా కాదు, చాలా మంచి పిల్లాడు.
సరిగ్గా చెప్పారు మిస్టర్ హార్లో.
నేనేం ఆలోచిస్తున్నానో తెలుసా మిస్ డోరతి? చీకా చాలా గౌరవపదమైన పని చేసినందుకు తనకెందుకు మనం ఒక బహుమతిని ఇవ్వకూడదు?
అది నిజంగా చాలా మంచి ఆలోచన మిస్టర్ హార్లో. ఎస్, అలాగే చేద్దాం.
నీకిది సమంజసంగా ఉందా? లేదు, నాకు చాలా బాధగా ఉంది. మిస్ డోరతి నన్ను చాలా నమ్ముతున్నారు. నేను ఆమెకి అబద్ధం చెప్పాను. నేను చెయ్యని పనికి నాకొక బహుమతి ఇవ్వాలనుకుంటున్నారు. ఇది నాకు కరెక్ట్గా అనిపించట్లేదు. అయితే నువ్వు ముందు ఎందుకు అబద్ధం చెప్పావో చెప్పు. నేను నేను భయపడ్డాను. మిస్ డోరతి నేను క్లాస్కి లేట్గా వచ్చానని తిడతారేమో అనుకున్నాను. కానీ ఇప్పుడు నీకు అర్థమైంది కదా, అబద్ధం చెప్పడం అంత మంచిది కాదని. ఇప్పుడు నువ్వు తర్వాత ఏం చేయబోతున్నావో చెప్పు. నేను మిస్ డోరతి దగ్గరికి వెళ్ళి నిజం చెప్తాను. ఆమె నన్ను తిట్టినా పర్వాలేదు. చాలా మంచిది చికా. నా పని ఇప్పుడు పూర్తయింది. మిస్ డోరోతి, మిస్టర్ హార్లో, నేను మీతో కొంచెం మాట్లాడాలి.
ఓ రా చీకా, మేమిప్పుడే నీ గురించి మాట్లాడుకుంటున్నాం. నీ మంచితనం గురించి నేనిప్పుడే మిస్టర్ హార్లో గారికి చెప్పాను.
అదంతా అబద్ధం మిస్ డోరతి. ఓ, నాకు చాలా సిగ్గుగా ఉంది మిస్ డోరతి. ఆ పిల్లడు ఉయ్యాల నుంచి కింద పడి దెబ్బ తగిలి నేను సాయం చేశానని చెప్పింది అంతా అబద్ధమే మిస్ డోరోతి. నిజానికి నేను ఒక ఇంట్రెస్టింగ్ బుక్ ని బస్సులో చదువుతూ ఉన్నాను. ఇక దాన్ని ముగించాలనుకున్నాను. అందువల్ల నేను స్కూల్ బెల్లిని గమనించలేదు. అందుకే నేను క్లాస్ రూమ్ కి లేటుగా వచ్చాను. మీరు ఆలస్యంగా ఎందుకు వచ్చావని అడిగేటప్పుడు నేను అబద్ధం చెప్పాను. నేను చెప్పిందంతా అబద్ధమే. మీరు నన్ను ఎంతగానో నమ్మారు. నేను మీతో అబద్ధం చెప్పినందుకు చాలా బాధపడ్డాను. నన్ను క్షమించండి మిస్ డోరతి.
ఓ చీకా, నా ప్రియమైన బాలుడా.
మీకు నా మీద కోపం లేదా మిస్ డోరతి?
లేదు చీకా, నాకు నీ మీద కోపంగా లేదు. నిజానికి నాకు చాలా గర్వంగా ఉంది నువ్వు ధైర్యంగా వచ్చి నాతో నిజాన్ని చెప్పినందుకు.
అవును చీకా, అందరం కొన్ని సందర్భాల్లో తప్పులు చేస్తుంటాం. కానీ వాటిని ఒప్పుకోవడానికి చాలా ధైర్యం కావాలి. నువ్వు చాలా నిజాయితీగా మిస్ డోరోతికి చెప్పినది అబద్ధమని ఒప్పుకున్నావు. మంచి పని చేసావు చీకా.
నా మనసుకి ఇప్పుడు నిజంగా చాలా తేలిగా ఉంది మిస్ డోరతి. మిస్టర్ హార్లో, నేను ఇంకా అబద్ధం చెప్పను. ఇక్కడి నుంచి నేను మంచి పిల్లవాడుగా నడుచుకుంటాను.
నేను మీతో చెప్పాను కదా మిస్ డోరోతి, మన చీకా గౌరవప్రదమైన నిజాయితీ గల మంచి కుర్రాడని.
చీకాకి ఎప్పుడు అన్నిటికీ తొందరపాటే. బ్రష్ హడావిడిగా చేస్తాడు, స్నానం హడావిడిగా చేస్తాడు, హడావిడిగానే బట్టలు వేసుకుంటాడు, హడావిడిగానే తింటాడు. చీకా అన్నీ హడావిడిగానే చేస్తాడు. అందుకే తరచుగా అతను ఏ పని సరిగ్గా చెయ్యడు. ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాడు.
త్వరగా రా చీకు, స్కూల్కి వెళ్ళేందుకు నేను రెడీ అయిపోయాను.
ఆగు చీకా, నువ్వు షూస్ కూడా వేసుకోలేదు. ఇక నీ పాల సంగతేంటి? దయచేసి కాస్త సహనంగా పనిచేయి. దానివల్ల నువ్వు మొదటిసారే పనులన్నీ సరిగ్గా చేయగలుగుతావు.
ఒకరోజు చీకా టీచర్ మిస్ డోర్తీ ఒక ప్రకటన చేసింది. చూడండి పిల్లలు, వచ్చే వారం మన దగ్గర ఒక టాలెంట్ షో జరగబోతోంది. మీరందరూ అందులో పాల్గొనాలి. మీరు డాన్స్ చేయొచ్చు, పాడొచ్చు, ఏదైనా కవితని చదవచ్చు, లేదా మీరు జూడో లేదా కరాటే ఎలా చేస్తారో కూడా అందరికీ చూపించొచ్చు. కానీ దయచేసి ప్రాక్టీస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వారం చివర్లో మనం ఒక రిహార్సల్ చేద్దాం. ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉండేలా చూసుకుందాం. చీకా చాలా ఉత్సాహపడ్డాడు. తను కరాటే నేర్చుకుంటున్నాడు. తన మూవ్స్ అన్ని చూపించాలనుకున్నాడు. కానీ ఎప్పటిలాగే తను రిహార్సల్కి ముందు కేవలం కొన్ని నిమిషాలే ప్రాక్టీస్ చేశాడు.
హయ్యా హయ్యా యా who yeah. ఈ ప్రాక్టీస్ చేయాలనుకుంటా. నేను ఖచ్చితంగా ఈ రిహార్సల్స్లో చక్కగా చేస్తాను.
కానీ చీకా ఇంకా ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఉందని చీకా తల్లి అనుకుంది.
ఈ కొద్దిగే సరిపోదు చీకా, నువ్వు ఇంకాస్త ప్రాక్టీస్ చేయాలి. దేనికైనా సిద్ధం కావడానికి ప్రాక్టీస్ చాలా అవసరం, నీ మూవ్స్ని గుర్తుపెట్టుకోవడానికి కూడా.
అమ్మా, ఇప్పుడు కాదు, ఇప్పుడు నేను ఆడుకోవాలి.
చీకా తన తల్లి మాట వినిపించుకోలేదు. తనకి ఆ ప్రాక్టీస్ సరిపోతుందని తను అనుకున్నాడు. రిహార్సల్ రోజున పిల్లలందరూ చాలా బాగా పర్ఫామ్ చేశారు.
Rain rain go away, come again another day.
తరువాత అది చీకా వంతు. కానీ స్టేజ్ మీదకి వెళ్లేసరికి తన మూవ్స్ అన్నింటినీ పూర్తిగా మర్చిపోయానని చీకా అర్థం చేసుకున్నాడు.
హై, అయ్యో, నేను నా మూవ్స్ అన్నిటినీ మర్చిపోయాను.
చీకాకి చాలా బాధ కలిగింది. ఒక మూల ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉండిపోయాడు.
నా మూవ్స్ ఎందుకు నాకు గుర్తుకు రావడం లేదు?
మిస్ డోర్తీ చీకాని గమనించింది. వచ్చి అతని పక్కనే కూర్చుంది. చీకా, నువ్వు సరిపోయేటంత ప్రాక్టీస్ చేయలేదనుకుంటున్నాను. ప్రాక్టీస్ చేయకపోతే అన్నిటినీ గుర్తుపెట్టుకోవడం చాలా కష్టం అవుతుంది. అది అర్థం చేసుకో. ప్రాక్టీస్ చేస్తే నువ్వు నీ మూవ్స్ అన్నింటినీ గుర్తుపెట్టుకోవడమే కాదు, చేసే అన్ని పనులన్నీ గొప్పగా కూడా చేయగలవు నువ్వు.
మీరు చెప్పేది నిజమేనా మిస్ డోరతి?
అవును చీకా, నేను చెప్పేది విను. ఆ టాలెంట్ షోకి ఇంకా కొన్ని రోజులే మిగిలి ఉన్నాయి.
నువ్వు ప్రతిరోజు కొంత సమయం ప్రాక్టీస్ చేస్తే నీ ప్రదర్శన రోజున ఖచ్చితంగా నువ్వు పేరు తెచ్చుకుంటావు.
ఓకే మిస్ డోరతి, నేను అలాగే చేస్తాను.
చీకా టాలెంట్ షో జరిగే రోజు వరకు ప్రతిరోజూ సాధన చేశాడు. అతను తన సాధన మీదే ఏకాగ్రత పెట్టాడు, దృష్టిని మరలనివ్వలేదు.
చీకా, నేను ఆడుకోవడానికి వెళ్తున్నా, నువ్వు కూడా నాతో వస్తావా?
లేదు చీకు, నేను ప్రాక్టీస్ చేస్తున్నాను.
త్వరలోనే ఆ టాలెంట్ షో రోజు వచ్చేసింది.
Rain, rain, go away, come again another day.
చీకా వంతు రాగానే అతను స్టేజ్ మీదకి వెళ్ళాడు. ఒక అద్భుతమైన ప్రదర్శన ఇచ్చాడు.
హయ్యా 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 హూ హా హయ్యా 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 హూ హయ్యా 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 హుర్రే!
అందరికీ చీకా ప్రదర్శన ఎంతో నచ్చింది. చివరికి చీకా ఒక బహుమతిని కూడా గెలుచుకున్నాడు.
నువ్వు చేసిన ప్రదర్శన నిజంగా అద్భుతంగా ఉంది చీకా. Well done. నాకు తెలిసి నువ్వు దీనికోసం చాలా ప్రాక్టీస్ చేసుంటావు.
Thank you.
ఆ రోజు నుంచి చీకా ఎప్పుడూ ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాడు. ఇంకా అన్ని పనులు తొందరపడకుండా చేయడం, అలాగే దృష్టి మరలకుండా చూసుకోవడం కూడా నేర్చుకున్నాడు. అదే చీకాని అతను చేసేవన్నీ చక్కగా చేసేలా చేసింది.
హయ్యా హూ హా హా.